ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ deepika padukone తల్లి అయ్యారు. ఇవాళ ఆమె పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఇక తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. నిన్న ముంబైలోని సిద్ధి వినాయక ఆలయంలో పూజలు చేసిన అనంతరం ఆమె ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. ఇక ఈరోజు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది దీపిక. ranveer singh దీపిక రెండు వేల పద్దెనిమిది నవంబర్లో పెళ్లి చేసుకున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో దీపిక సెప్టెంబర్లో తాము తల్లిదండ్రులం కాబోతున్నామంటూ పిల్లల బట్టలు, బూట్లు, బెలూన్తో శుభవార్తను ఫ్యాన్స్తో పంచుకున్న సంగతి తెలిసిందే. deepika padukone ఇటీవలే తన భర్తతో కలిసి సిద్ధి వినాయక ఆలయంలో పూజలు నిర్వహించారు. కొద్ది రోజుల క్రితమే తన భర్తతో కలిసి మెటర్నిటీ ఫోటోషూట్లో పాల్గొన్నారు. ఇక ఆ ఫోటోలను అభిమానులతో పంచుకోగా కొద్ది గంటల్లోనే సోషల్ మీడియాలో ఆ ఫోటోలు వైరల్ అయ్యాయి. ఇక గర్భంతో ఉన్న deepika padukone సినిమాలకు విరామం ప్రకటించింది. వచ్చే ఏడాది మార్చి వరకు ఎలాంటి షూటింగ్స్లో పాల్గొనకూడదని తెలుస్తుంది. ఇటీవలే ప్రభాస్, అమితాబ్ బచ్చన్లతో కలిసి Kalki two eight nine eight A D సినిమాతో తెలుగు అభిమానులకు పరిచయమైంది. కల్కి పార్ట్ టూలోనూ దీపిక కనిపించనుంది.